పథకంలో వెలుగు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెలుగు ఆఫీస్ నుంచి రామ్ నగర్ గేట్ సెంటర్ వరకు జెండర్ ర్యాలీ నిర్వహించారు స్వయం సహాయక సంఘాల మీటింగ్స్ తప్పనిసరిగా జెండర్ వివక్షకు వ్యతిరేకంగా జాతీయ స్థాయి జెండర్ ప్రచారం కోసం గ్రామ సంఘం పరిధిలో పనిచేస్తున్న వివోఏలు మరియు క్లస్టర్ పరిధిలో పనిచేస్తున్న సిసిఈలు అందరూ జెండర్ సమావేశాల్లో భాగస్వాములు అవ్వాలని కోరారు మండలంలో కూడా ఈ విధంగా సమావేశాలు పెట్టి ర్యాలీ మహిళలతో ర్యాలీలు నిర్వహించి వారికి సంబంధించిన జెండర్ కార్యక్రమాల మీద ప్రతిష్ట చేస్తూ మరి గ్రామ సంఘాలకు సంబంధించి ఎస్హెచ్ఎల్కి సంబంధించి మహిళలందరూ కూడా వారి యొక్క సమావేశం నిర్వహిస్తున్నప్పుడు ఆ సమావేశాల్లో కూడా విరివిగా చర్చించాలని గ్రామస్థాయిలో పూర్తిగా కూడా ఈ అంశాల కింద సమాజంలో అవగాహన కల్పించాలని అందరం కూడా రాష్ట్రమంతా ప్రత్యేకంగా ఈరోజు అన్ని మండల సమయంలో ఇలా ఒక మీటింగ్ పెట్టుకొని మహిళలందరినీ పెంచుకొని ర్యాలీలు నిర్వహించి ప్రతిజ్ఞ చేసి రేపటి నుంచి ప్రతి గ్రామ సంఘాలలో మీటింగ్స్ జరుగుతాయి ఈ లైవ్ మీటింగ్స్లో కానీ ఎస్ఎస్సీ మీటింగ్స్లో కానీ అన్నిటిలో కూడా ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తిగా అవగాహన కల్పించాలని రేపటి నుంచి మొదలుపెట్టి వచ్చే నెల అంతం వరకు కూడా ఈ కార్యక్రమాల మీద అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం సెర్పు నుండి ప్రతి అంశం మీద కూడా మాకు తెలియజేయడం జరిగింది అందులో భాగంగా ప్రతి మండలంలో ఈరోజు ర్యాలీలు నిర్వహిస్తున్నాం ప్రతిజ్ఞ చేస్తున్నాం రేపటి నుంచి జరగబోయే వాటి కార్యక్రమాలను మీటింగ్స్లన్నింటిలో కూడా ఈ విధమైనటువంటి ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తి అవగాహన కల్పించాలి అందులో మా వంతు కూడా అందరం కూడా ఈ సమాజంలో ఇలాంటి ఇబ్బందులు లేకుండా చెయ్యాలి అని చెప్పి జెండర్ కార్యక్రమాల మీద పాలు పంచుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ జండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా ఈ ప్రచారం అనేది జరుగుతూ ఉంది సో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ నెల అంటే ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై మూడో తేదీ వరకు ఇది రెగ్యులర్గా ప్రతి గ్రామ సంఘాల్లో చిన్న సంఘాల్లో సభ్యుల మధ్య జరుగుతూ ఉంటుంది సో ఈ దీనివల్ల ప్రధానంగా ఎక్కడైతే ఈ జెండర్ పై జెండర్ జెండర్కి సంబంధించిన హింసాత్మక కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా నిరోధించగలిగి మహిళా సంఘ సభ్యులందరూ కూడా వీటిపైన మంచి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజులలో వచ్చే నెల ఇరవై మూడో తేదీ వరకు నిర్మించాలని చెప్పి మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు మల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది సో దీని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలకు రేపటి నుంచి షెడ్యూల్ వచ్చిన్నాము సో ఈ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి గ్రామంలో కూడా వారి వారి గ్రామ సంఘాల మీటింగ్లు చిన్న సంఘాల మీటింగ్లలో దీని ప్రధాన అజెండాగా ఏర్పాటు చేసుకొని అక్కడ చర్చించి దీనిపైన పోరాట కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది